ఉన్నారా? సో ఇది మ్యాజిక్ షో అని కాదు, ఒక చిన్న ట్రిక్ అంతే, not magic show. So మీకు అందరికీ అర్థమవుతుంది ఇది మ్యాజిక్ షో కాదని. సో లాస్ట్లో తెలుస్తుంది, ఇప్పుడు కాదు. సో నేను దీని ద్వారా చెప్పాల్సిన ఒక మెసేజ్ ఏంటంటే, అది మీరే చెప్పాలి లాస్ట్లో. నేను ఏమైతే మీకు ఒక మెసేజ్ తీసుకొచ్చాను ఈ మ్యాజిక్ ద్వారా, ఆ మెసేజ్ని మీరు లాస్ట్లో చెప్పాలి, ఓకేనా? ఓకే, రెడీ పిల్లలు? రెడీ. ఓకే, ఏమి వాటరే కదా, అవునా? వాటరేనా? తాగచ్చా? తాగుదామా? అన్న మంచినీళ్ళే కదా? ఓకే, వాటరే కదా. ఇక్కడ ఎందుకు ఎంటీ ఉంది తెలియదు, తెలియదు కదా. ఈ గ్లాస్ మనకి సింబాలిక్గా పెట్టుకున్నా ఇది నేను. ఈ గ్లాస్ వచ్చి మనకి, అంటే మీకు నాకు సింబాలిక్గా ఈ గ్లాస్ పెట్టుకున్నా. ఈ వాటర్ అనేది లోకానికి, తర్వాత యేసయ్యకు, అన్నిటికీ, ఈ రెండింటికి సింబాలిక్గా ఈ వాటర్ని పెట్టుకున్నాను నేను, ఓకేనా? సరే, ఈ వాటర్లో ఈ గ్లాస్ మనమైతే ఈ వాటర్ లోకానికి, తర్వాత యేసయ్యకు సింబాలిక్ గా ఉంది కదా. సో యేసయ్యకు తర్వాత మనకి సింబాలిక్ గా ఉన్న ఈ లోకంలోకి ఎవరు వచ్చారు? మనలోకి ఎవరు వచ్చారు? సాతాన్. వావ్, భలే కనిపెట్టేశారు కదా. బ్లాక్ అంటే ఏంటి? మనము సాతానికి సాదృశ్యంగా పెట్టుకుంటాం. వైట్ అంటే హోలీనెస్ కి కదా. సో హోలీనెస్ కి మనము వైట్ ని సింబాలిక్ గా పెట్టుకుంటాం. సరే, ఇప్పుడు మనం ఈ లోకంలో ఉన్నాం కాబట్టి పిల్లలు, మనం ఈ లోకంలో ఉన్నాం కాబట్టి ఏదో ఒక చిన్న చిన్న పొరపాట్లు మనం చేసినప్పుడు మన హృదయం అనేది ఎలా మారిపోతుంది? ఇలా డార్క్ గా, నల్లగా మారిపోతుంది. ఎంత పరిశుద్ధంగా ఉన్నా కూడా ఒక్కొక్కసారి మనము తప్పు చేస్తాం, తప్పులో పడిపోతాం కదా. అప్పుడు ఈ లోకాన్ని చూసి, మరి మన యేసయ్య లోకాన్ని చూసి లోకాన్ని ఎంతో ప్రేమించి మనందరి కొరకు తన రక్తాన్ని కార్చి మన యొక్క సిన్ పాపములంతా ఏం చేశాడు?
తన రక్తంతో మన పాపాలు కడిగాడు కదా పిల్లలు, అవునా? ఇప్పుడు బ్లాక్ కనిపిస్తుందా? మన పాపాలు కనిపిస్తున్నాయా? నో. ఎలా పోయాయి? ఎలా పోయాయి చెప్పాలి, మీరు చెప్పాలి. మన పాపాలు ఎలా పోయాయి? యేసయ్య రక్తము ద్వారా పోయాయి కదా. అవును, మన యేసయ్య మన కొరకు రక్తం కార్చి మన పాపాలన్నీ కడిగి వేశారు. సరే, మన పాపాలన్నీ కడిగి వేశారు కదా యేసయ్య. సో ఇప్పుడు మనం ఎలా మారుతాము? నల్లగా ఉన్న మన హృదయం ఎలా అయిపోయింది ఇప్పుడు? ఎలా అయిపోయింది? తెల్లగా అయిపోయింది కదా, అవునా? ఎక్కడ మన బ్లాక్ హృదయం ఎక్కడ పోయింది? ఎక్కడ పోయింది పిల్లలు? మ్యాజికేనా ఇది? అవునా?
అవును.
సో మన హృదయము తెల్లగా మారిపోవడానికి ఎవరు కారణము?
సరేలే, మళ్ళా తాగుదాం.
యేసయ్య. ఎందుకు? మన యేసయ్య మన కొరకు కార్చిన రక్తం ద్వారా మనం ఏమైపోయాము? తెల్లగా మారిపోయాము కదా. సరే, ఓకే. ఇప్పుడు మనం తెల్లగా మారిపోయాం కదా. మారిపోయాక పిల్లలు ఇది జాగ్రత్తగా వినాలి, ఓకే? మారిపోయాము. మారిపోయిన తర్వాత సాతానుడు చాలా చిక్కులు పెడతాడు మనకి. తెలుసా మీకు? తెలుసా? సాతాను చాలా చిక్కులు పెడతాడు. ఏసైలో మనం ప్రార్థించకుండా, పాట పాడకుండా, బైబిల్ చదవకుండా, సండే స్కూల్కి రాకుండా, చర్చికి రాకుండా చాలా మార్గాలు మనకు చూపిస్తాడు వేరే దారిలో వెళ్ళాలని. కానీ మన యేసయ్య, ఇది మన యేసయ్య, ఇది మనం, ఓకేనా? ఇది సెకండ్ మ్యాజిక్. ఫస్ట్ మ్యాజిక్ అయిపోయింది, ఇది సెకండ్ మ్యాజిక్. ఇప్పుడు మన యేసయ్య ఉన్నారు కదా, మనము పరిశుద్ధమైన హృదయం కలిగి ఉన్నాం కదా. యేసయ్య రక్తం ద్వారా కడగబడిన తరువాత మనము పరిశుద్ధంగా మార్చబడ్డాం. సో మార్చబడిన మనలను మన యేసయ్య మనతో ఉంటే ఏమవుతుంది? మన యేసయ్య మనతో ఉంటే మనకు ఎన్ని కష్టములు వచ్చినా, ఎంత బాధ వచ్చినా, ఎంత వ్యాధి వచ్చినా, ఎటువంటి ఆర్థిక ఇబ్బంది వచ్చినా, ఏ కష్ట నష్టం వచ్చినా కూడా యేసయ్య మనతో ఉంటే ఏమవుతుంది? మనము యేసయ్య మనతో ఉంటే మనం ఏమవుతాము? పడిపోము.
ఉంటే ఏమవుతాము మనం? పడిపోతామా? అదే యేసయ్య లేకపోతే పడిపోతాం కదా. భయం వచ్చినా పడిపోతాము కదా. తర్వాత చిన్న ఒక్క జ్వరం వచ్చినా పడిపోతాము.
మ్యాజిక్ చేస్తాను.
మన పెద్దలకి ఒక చిన్న ఆర్థిక కొరత వచ్చేసినా పడిపోతాము కదా. నేను ఎంత ప్రార్థిస్తాను యేసయ్యకి, నేను ఎంత సండే స్కూల్కి వెళ్తాను యేసయ్యకి, నేను ఎంతగా పాటలు పాడతాను, బైబిల్ చదువుతాను, అన్ని చేస్తాను, నాకే శోధనలు అనుకుంటామా? అవునా? సో అలా అనుకున్నా కూడా యేసయ్య మనతో ఉంటే మనము పడిపోము. అర్థమైందా? మ్యాజిక్, సెకండ్ మ్యాజిక్ బాగుందా?
సూపర్.
చూడండి, యేసయ్య మనతో ఉంటే మనము పడిపోము. ఓకే, ఇప్పుడు ఫస్ట్ ఏం చూసాము? ఫస్ట్ ఏం చూసాం పిల్లలు చెప్పండి? ఫస్ట్ ఏంటి? కలర్ అంటే మన రోత హృదయం కదా. పైన మాత్రం బాగా బట్టలు వేసుకొని వచ్చాను నేను కదా, వైట్ బట్టలు మళ్ళీ బాగా తలదూకొని వచ్చాను, బాగా పెద్ద పెద్ద హియరింగ్స్ పెట్టుకొని వచ్చాను. కానీ నా హృదయం ఎవరికి తెలుసు? ఏసై. మీకు ఎవరికి తెలియదు కదా.
కిషోర్ అన్న పేరు.
నేను బాగుండాను అనుకుంటున్నారు కదా, కానీ నేను బాగుండానా లేదా అనేది యేసయ్యకి మాత్రమే తెలుసు. అలాంటి హృదయాన్ని ఎవరు మార్చారు? యేసయ్య. దేని ద్వారా మార్చారు? మీరు చెప్పాలి పిల్లలు, దేని ద్వారా మార్చారు? రక్తము ద్వారా. యేసయ్య రక్తము ద్వారా మన హృదయాల్ని ఎలా మార్చాడు? ఎలా మార్చాడు చెప్పాలి పిల్లలు. ఇంకొక మ్యాజిక్ కూడా ఉంది, చెప్పాలి మీరు, చెప్తే ముందుకెళ్తా నేను. ఎలా మార్చాడు? రక్తాన్ని కార్చి మన హృదయాన్ని తెల్లగా మార్చాడు కదా. సరే, మార్చిన హృదయాన్ని ఆ హృదయంలోకి కలవర పెట్టడానికి ఎవరు వస్తారు? సాతాను మళ్ళీ వస్తాడు. సాతానికి అదే పని. నువ్వు చర్చికి వెళ్ళొద్దు, పాట పాడద్దు, ప్రేయర్ చేయొద్దు, పోగో చూడు, గేమ్ ఆడు, తర్వాత రీల్స్ చేయి, టిక్ టాక్ చేయి, ఇంకా ఏదేదో చెప్తాడు సాతాను. కానీ మనం సాతాను యొక్క కుతంత్రాలకు పడిపోకుండా యేసయ్య మనతో ఉంటే సెకండ్ మ్యాజిక్ లాగా మనము పడిపో. కరెక్టా? సరే, మనం ఇప్పుడు పరిశుద్ధంగా మారాము. నంబర్ 1 ఏంటి చెప్పాలి మీరందరూ?
పరిశుద్ధంగా మారాము, అవునా? సెకండ్ ఏంటి? పడిపోము. యేసయ్య మనతో ఉంటే అట్లని మళ్ళీ మీరు వెళ్ళేటప్పుడు మెట్లు నుంచి పడిపోతే టీచర్ చెప్పారు నేను పడిపోనా, నేను పడిపోయాను అనకూడదు. ఆ పడిపోవడం కాదు, సరేనా? ఇది వేరే రకమైన పడిపోవడం. అంటే మీరు పెద్దవాళ్ళు అయితే మీకు తెలుస్తుంది అనమాట. సరే, ఓకే. ఇప్పుడు యేసయ్య మనతో ఉంటే మనం పరిశుద్ధంగా ఉంటాము. తర్వాత యేసయ్య మనతో ఉంటే మనము పడిపోము. అలా ఉండాలంటే మనం ఏం చేయాలి? ఇప్పుడు థర్డ్ మ్యాజిక్. అలా మనం ఉండాలంటే మనము ఏం చేయాలి? ఏం నేర్చుకున్నాం మనము? చెప్పాలి మీరే. కలర్ కాదు, అది కాదు, సింబాలిక్ గా పెట్టుకున్నది కాదు. మీరు ఏం నేర్చుకున్నారు అది చెప్పాలా? ఏం నేర్చుకున్నారు? ఏం నేర్చుకున్నారు? యేసయ్య మనతో ఉంటే మన హృదయము. అందరు ఉన్నారా? ఉన్నారా? సో యేసయ్య మనతో ఉంటే ఏమవుతుంది? మన హృదయము తెల్లగా మారిపోతుంది. తర్వాత మనము పడిపోము కదా. సరే, ఇప్పుడు థర్డ్ మ్యాజిక్ చూద్దామా? థర్డ్ మ్యాజిక్ చూద్దామా?
Yes.
ఏమనుకున్నాం మనము? ఇదేమి? మనం కదా, ఇది మనము, ఇది యేసయ్య. సో ఇందులో ఏం వేస్తాను నేను? ఫైర్ అంటే ప్రార్థన, అవునా?
ప్రార్థన ఫైర్. ఫైర్.
ప్రార్థన వేశాను. మనము దేవునితో సంబంధం కలిగి ఎడతెగక ప్రార్థన జీవితం కలిగి మనము ఉంటే మనము యేసయ్యతో
వావ్.
ఎంత ఊగినా పడిపోము.
ఎవరు వావ్?
ఎందుకు? ప్రార్థన మనలో ఉంది. యేసయ్యతో పాటు మనము ఏం చేస్తున్నాము? ఏం చేస్తున్నాం చెప్పాలి. ప్రార్థన. ప్రార్థన ఉంటేనే యేసయ్యకు మనకి ఏముంటది? ఏముంటది చెప్పాలి పిల్లలు?
బాండ్.
బాండింగ్ ఉంటది కదా.
బాండింగ్.
ప్రార్థన లేకపోతే నువ్వు చర్చికి వెళ్ళినా వేస్ట్. ప్రార్థన లేకపోతే యేసయ్య పాటలు పాడినా వేస్ట్. ప్రార్థన లేకపోతే సండే స్కూల్ కి వెళ్ళినా కూడా వేస్ట్ పిల్లలు, అవునా? అవునా?
అవును, అవును, అవును.
అవునా? సో ఏముండాలి మనలో? ప్రార్థన ఉండాలి. అప్పుడు యేసయ్య మనల్ని పరలోకానికి తీసుకెళ్ళిపోతాడు. ఎక్కడి నుంచి? ఎక్కడి నుంచి?
నుంచి కింద మనం అంటే భూమి పైన ఉన్నాం కదా మనం ఇప్పుడు. పరలోకం ఎక్కడుంది? పైన కదా, పరలోకం పైన ఉంది. సో యేసయ్య వచ్చినప్పుడు మనల్ని ఇలా తీసుకెళ్ళిపోతాడు అనమాట. యేసయ్య మేఘంలో తెలుసు కదా, మేఘాలు తెలుసు కదా. సో యేసయ్యతో మనము ఇలా వెళ్ళిపోతాం. వెళ్ళాలంటే ఏముండాలి? ఏముండాలి?
ప్రార్థన.
ప్రార్థన ఉండాలి. ఆ ప్రార్థన ఎప్పుడెప్పుడు చేయాలి అని నేను చెప్తాను. ఓకే, చెప్పి నేను ఈ మ్యాజిక్ షోని ఫినిష్ చేస్తాను. ఓకే, సరే పిల్లలు. సో పొద్దున్నే లేస్తానే ఎవరెవరు ప్రార్థిస్తారు? చేతులు ఎత్తండి.
ప్రేయర్ చేసుకుంటావు కదా.
వావ్, ఇంతమంది ప్రార్థిస్తారా? నిజంగానా? పెద్దలు, టీచర్స్, పొద్దున్నే ప్రార్థన. మిమ్మల్ని చూసే మన పిల్లలు నేర్చుకుంటారు కదా. మనం లేచి ప్రార్థిస్తేనే మన పిల్లలు నేర్చుకుంటారు. ఫస్ట్ ప్రార్థన, పొద్దున్నే లేచి ప్రార్థన చేసుకుంటారా? ఏమని చేస్తారు చెప్పండి ఎవరైనా ఒకరు. నువ్వు చేస్తావా పొద్దున్నే ప్రార్థన? ఏం చేస్తావు? ఏం చెప్పు. సిగ్గా? సరే, ఏం చేయాలి? ఒక 1-2 వర్డ్స్ చాలు పిల్లలు. ఏం తెలుసా? రాత్రంతా మనల్ని కాపాడాడు కదా యేసయ్య. ఇప్పుడు రాత్రి పడుకున్న వాళ్ళు పొద్దున్నే లేస్తారని గ్యారంటీ లేదు కదా. సో దేవుడు వినాలి పిల్లలు అందరూ, పెద్దలు పిల్లలు అందరూ చూడాలి, వినాలి ఇక్కడ. సో రాత్రంతా కాపాడినందుకు యేసయ్యకి మనం ఏం చెప్పాలి? Thanks, thanks యేసయ్య, మరొక నూతన దినాన్ని మనకి ఇచ్చినందుకు. సో ఫస్ట్ ప్రార్థన ఉండాలి. ఫస్ట్ ప్రార్థన ఉండాలా లేకపోతే పక్కలో ఉన్న మొబైల్ ఉండాలా?
ప్రార్థన.
ఆ? ప్రార్థన ఉండాలి పిల్లలు. మొబైల్ లేకపోతే మమ్మీ డాడీతో కూడా మనం ఫస్ట్ మాట్లాడకూడదు. నిజం. మనం ఎవరితో మాట్లాడాలి? మొదటగా యేసయ్యతో మాట్లాడాలి. మాట్లాడతారా ఈ రోజు నుంచి? మీరు పరలోకానికి వెళ్ళాలంటే ప్రార్థన ఉండాలి. సో ఏం చేయాలి? ప్రార్థన చేయాలి. పొద్దున్నే లేచి ప్రార్థిస్తారా? అందరూ అందరూ ఏమని ప్రార్థిస్తారు? యేసయ్యా స్తోత్రం యేసయ్యా, రాత్రంతా కాచి కాపాడి మరొక డే కదా, మరొక డే నాకు ఇచ్చావయ్యా, నీకు స్తోత్రం. ఆ? తర్వాత సెకండ్, స్కూల్కి వెళ్తారా అందరూ?
లేదు, హాలిడేస్.
సో స్కూల్కి వెళ్ళేటప్పుడు కూడా మనం ఏం చేయాలి? ప్రార్థించుకోవాలి. ఎందుకు? మళ్ళా మనం రావాలి కదా ఇంటికి, రావాలా లేదా? కాబట్టి స్కూల్కి వెళ్ళేటప్పుడు కూడా మనము ప్రార్థించుకోవాలి.